హలో అండి, welcome back to our channel. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బాలు అయితే ఇంటికి రాగానే రోహిణి అలాగే మనోజ్ ఇద్దరు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బాలుకి అది చూసి చాలా కోపం వచ్చి, నేను ఇక్కడ ఇంత టెన్షన్ పడుతుంటే వీళ్ళిద్దరు ఇక్కడ ఇంత సరదాగా ఉన్నాడు, అసలు వీడికి ఏది పట్టదు, నలభై లక్షలు తీసుకెళ్ళి ఏం చేశాడు అని చెప్పేసి కోపంగా దగ్గరికి వెళ్ళి, రే నా నలభై లక్షలు నాకు ఇస్తావా ఇవ్వవా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇంకా మనోజ్ అయితే, ఏంట్రా ఉన్న పలంగా నలభై లక్షలు ఇవ్వాలంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు జాబ్ అయినా చేయి, ఇంకేదైనా అప్పైనా చేయి, ఇంకేదైనా చేయి, నాకెందుకు అవన్నీ, నాకు అనవసరం, నాకు నా నలభై లక్షలు కావాలంతే అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇంకా మనోజ్ అయితే, నేనెందుకు ఇవ్వాలరా నలభై లక్షలు, నేను ఇవ్వలేను అని చెప్పేసి అనగానే, ఇస్తావా ఇవ్వవా మర్యాదగా అని చెప్పేసి మీద మీదకి వెళ్తూ ఉంటాడు బాలు. ఇంకా రోహిణి అయితే, ఏంటి అసలు బాలు నువ్వు, అసలు నీకెవ్వరు అంటే మర్యాద లేదా, నీకు అన్నయ్య అంటే మర్యాద లేదు, తల్లి అంటే మర్యాద లేదు, వదినన్నా మర్యాద లేదు, నీకు ఎవరన్నా మర్యాద లేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. ఇంకా బాలు అయితే, ఆహా మీరు చెప్తే నేను వినాలా ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉండగా, ఇంకా మనోజ్కి ఏంట్రా నా భార్యను కూడా అలాగే మాట్లాడుతున్నావు, నీకు మర్యాద లేదా అని చెప్పేసి మనోజ్ అయితే బాలు కాలర్ కాలర్ అయితే పట్టుకుంటాడు. ఇంకా బాలు కూడా కోపంగా మనోజ్ కాలర్ని పట్టుకుంటాడు. నీ రోషం పౌరుషం డబ్బులు ఇచ్చి చూపించరా, డబ్బులు మాత్రం ఇవ్వవు కానీ దీనికేం తక్కువ లేదు అని చెప్పేసి కోపంగా అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ప్రభావతి వచ్చి, రే రే వదులురా వాడిని, రౌడీలాగా బిహేవ్ చేస్తున్నావు రాను రాను అని చెప్పేసి కోపంగా అనేసరికి, ఏంటమ్మా ప్రభావతమ్మ నేను రౌడీనా, నీ కొడుకు రౌడీ కాదా, నీ కొడుకు పెద్ద దొంగ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న రోహిణికైతే చాలా కోపం వచ్చేస్తుంది. ఇంకా ప్రభావతి అయితే ఇంత జరిగినా సరే రోహిణి ఏం మాట్లాడదేంటి, ఇప్పుడైనా సరే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి మనోజ్కి డబ్బులు ఇప్పించవచ్చు కదా, నలభై లక్షలు తనకు ఒక లెక్క ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక మనోజ్ అయితే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదంటే నేనేం చేస్తున్నా నాకే తెలియదు అని చెప్పేసి కోపంగా అనేసరికి, ఏం చేస్తావురా నువ్వు నన్ను ఏం చేస్తావు అని చెప్పేసి బాలు అయితే కొట్టడానికి వెళ్తాడు. ఇంకా మనోజ్ కూడా చేయెత్తేసరికి ఇంకా వెంటనే సత్యం వచ్చి ఆపండి ఇక్కడ అని చెప్పేసి వెంటనే గట్టిగా అరుస్తాడు. ఇంకా సత్యం మాటలు విన్న బాలు అయితే వెనక్కి వచ్చేసి, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, పెద్దవాళ్ళు ఒకరు ఉన్నారని మర్చిపోయారా మీరు, రో రాను రాను ఇల్లు ఈ ఈ కొంప ఒక ఒక సత్రంలాగా తయారవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. బయట ఎలా గొడవలు అవుతాయో ఇంట్లో కూడా అలాగే గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి సత్యం అనేసరికి ఇక బాలు అయితే, ఏంటి నాన్న మీరు కూడా అలాగే అంటున్నారు, నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు కదా మీ పెద్ద కొడుకు, అవి తెచ్చిమ్మనండి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక సత్యం అయితే ఏం ఆడకుండా ఉండేసరికి, అవును నీకు నలభై లక్షలు కావాలి అంతే కదా అని చెప్పేసి అంటాడు. అవును నాన్న నాకు నలభై లక్షలు కావాలి అని చెప్పేసి అనగానే, అయితే ఇల్లు తాకట్టు పెట్టి అయితే ఈ ఇల్లు తాకట్టు పెట్టి నీకు నలభై లక్షలు ఇప్పిస్తాను, మళ్ళీ నువ్వు ఇల్లు తాకట్టు నుంచి విడిపిస్తావా అని చెప్పేసి అనగానే ఇంకా బాలు అయితే అలాగే నాన్న అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే ప్రభావతికి ఆ మాట విన్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో ఇప్పుడు ఇంటి మీదకి వచ్చారు, ఇప్పుడు నేను ఏం చేయాలి భగవంతుడా అని చెప్పేసి టెన్షన్ పడిపోతుండగా ఇంతలో సత్యం ప్రభావతిని పిలిచి నువ్వు వెళ్ళి ఇల్లు కాగితాలు తీసుకొనిరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇల్లు కాగితాలా అని చెప్పేసి అనేసరికి ఆ ఇల్లు కాగితాలే ఎక్కడ పెట్టావో నీకే తెలుసు కదా, తీసుకురా వెళ్ళు అని చెప్పేసి కోపంగా అనేసరికి ప్రభావతి లోపలికి వెళ్ళి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దేవుడా ఇప్పుడు నేను ఏం చేయాలి, అయ్యో ఇప్పుడు ఇల్లు కాగితాలు ఎక్కడి నుంచి తేవాలి అని చెప్పేసి వెంటనే కామాక్షికి కాల్ చేస్తుంది. ఇల్లు కాగితాలు అడిగారే మీ బావ, ఏం చేయాలి అని చెప్పేసి అనగానే అయ్యో అయిపోయింది ఇంకా అంతా అయిపోయింది అని చెప్పేసి అనగానే ఏదో ఒకటి చెప్పవే నువ్వు అని చెప్పేసి అనగానే కాగితాలు కనిపించట్లేదు ఎక్కడో ఉన్నాయని చెప్పి తప్పించుకో, తర్వాత రోహిణికి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి డబ్బులు ఏమని చెప్పు అని చెప్పేసి అనగానే సరే సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి కాగితాలు కనిపించట్లేదండి ఎక్కడ ఉన్నాయో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి కాగితాలు కనిపించట్లేదా, అసలు ఏంటి డ్రామా, అసలు ఏం చేసావు నువ్వు ఇంటి కాగితాలని అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ఇంకా బాలు అయితే కొంపతీసి ప్రభావతి నువ్వేమి ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురాలేదు కదా అని చెప్పేసి అనగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక బాలులు అనేసరికి నేనెందుకు అలాంటి పని చేస్తాను, నాకేంటి అవసరం అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. సరే అయితే రేపు త్వరగా ఎతికి పెట్టి కాగితాలు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పేసి అనగానే ఇంకా అలాగేనండి అని చెప్పేసి ప్రభావతి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో రోహిణి దగ్గరకు రాగానే అత్తయ్య మీరు టెన్షన్ పడకండి, ఇల్లు కాగితాలు దొరుకుతాయిలేండి అని చెప్పేసి అనేసరికి ఇంకా ప్రభావతి మీ నాన్నగారికి కాల్ చే చెయ్యమ్మా, కాల్ చేసి ఒక నలభై లక్షలు మనోజ్ అకౌంట్లో వేయమని చెప్పు, మనోజే కదా డబ్బులు తీసుకున్నాడు, నీ భర్తకి నువ్వు సాయం చేయవా, నీ భర్తను నువ్వు అలాగే వదిలేస్తావా అని చెప్పేసి అనగా అనగానే ఇంకా రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. దేవుడా అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు నా మీదకి వచ్చింది, నేనేం చేయాలి అని చెప్పేసి టెన్షన్ పడిపోతుండగా అలాగే ఆంటీ తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేటెస్ట్ ఎపిసోడ్ ఇది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.